పూలమాల సమర్పించుకొని మన వక్తలు మాట్లాడతారు, వాళ్ళ జీవిత చరిత్రలను తెలియజేసుకుంటాం. ఏడవ రోజు నిజంగా ఇక్కడున్న మా శివలింగం అన్న గట్టిగా చప్పట్లు కొట్టాలి.
చెల్లె, ఈ మేడం ఎవరు రోజు కూర్చుంటుంది?
అన్న ఆ మేడంకి మనకంటే ఎక్కువ పిచ్చింది అంబేద్కర్ అంటే, మహనీయులు అంటే.
రోజు వస్తుంది ఆ మేడం పాపం. అయ్యో రోజు మీటింగ్కి వస్తుంది. మా పొరగాలు ఏం పాట పాడుతున్నారు ఇంటిపోతానికి వస్తుంది.
వసంత కుమార్ మేడం గట్టిగా క్లాస్ కొట్టాలి.
ఏం ఏం శాఖ అన్నది? ఏ శాఖ అంటే తెలియదా నీకు?
సంక్షేమ శాఖ, ఎస్సీ ఎస్సీ సెల్, అభివృద్ధి శాఖ అంట. మేడంకి గట్టిగా చప్పట్లు కొట్టాలి. నిజంగా మేము గీడుంటాము, మేడం కార్లో కూర్చొని వర్షం వస్తున్న పాటలు వినుకుంటా మా కోసమే వస్తుంది అనుకుంటుంది.
రోజు వస్తుంది మా మేడం, మా కోసం వచ్చింది నిన్న, ఇప్పుడు కూడా వస్తుంది.
ప్రతిరోజు వస్తుంది అది మేడం. అయితే నిజంగా ఈ ఆ మహనీయుల
పద్ పద్నాలుగు
ఉత్సవాలని తన సొంతంగా భుజాన వేసుకొని ఇక్కడ నడిపిస్తున్న మన భువనగిరి అన్నలందరికీ ఉద్యమాభివందనాలన్నా.
ఇక పాట పాడరాదు.
పాట పాడాలి అంటే
జై భీమ్.
వీరుడు రణధీరుడు పొడిసేటి పొద్దుల సూర్యుడు భరత జాతి ముద్దు బిడ్డరా భీమ్రావ్ అంబేద్కరుడు వీరుడు అంబేద్కర్ రణధీరుడు అంబేద్కర్ వీరుడు అంబేద్కర్ రణధీరుడు అంబేద్కర్ వీరుడు రణధీరుడు పొడిచేటి పొద్దుల సూర్యుడు పోరాటాల పురిటి గడ్డరా భరత జాతి ముద్దు బిడ్డరా వీరుడు అంబేద్కర్ రణధీరుడు అంబేద్కర్ వీరుడు అంబేద్కర్ రణధీరుడు అంబేద్కర్. జై భీమ్.
జై భీమ్.
మహనీయుల ఆశల ఆశయాల బాటలు నడవడానికి విచ్చేసిన మా ఉద్యోగులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ,
తమ్మి
ఇగో నేను ఊరికే అడగను మళ్ళీ. మహనీయుల్లారా అందుకోండి పేదొల్ల దండాలు, మహనీయుల్లారా
దండమో మాదిన బంధులకు మానీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మానీయుల్లారా.
దండమో మహదీనా బంధులకు మహనీయుల్లారా అందుకోండి పేదొల్ల దండాలు, మహనీయుల్లారా.
దండమో మాదిన బంధులకు మానీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మానీయుల్లారా.
ఉద్యమాలకు బాటలేసి పోరు బాటకు రాగమై,
పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై, ఆ
ఆ గుండెలల్లో ఆ గుండెలల్లో మా గుండెలల్లో నిలిసిపోతిరా మహనీయుల్లారా, సుక్కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా.
దండము మాదిన బంధులకు మానీయుల్లారా, అందుకోని పేదల దండాలు మానీయుల్లారా.
పువ్వులల్లా పువ్వులై మంచి మల్లె పువ్వులై,
మంచి మల్లె పువ్వువై, మంచి మల్లె పువ్వువై,
పువ్వులల్లా పువ్వులై మంచి మల్లె పువ్వులై,
మంచి మల్లె పువ్వులై, మంచి మల్లె పువ్వులై,
సక్కనైన తెలివిదాని హక్కులన్నీ వెలికి తీసి,
హక్కులన్నీ వెలికి తీసి, హక్కులన్నీ వెలికి తీసి,
మా జ్యోతిరావు మా జ్యోతిరావు మా జ్యోతిరావు పులేనివయ్యో మహనీయుల్లారా, విశ్వానికి తేజస్సువయ్యో మహనీయుల్లారా.
దండము మాదిన బంధులకు మానీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మానీయుల్లారా.
సాహు మహారాజంటే సాహసానికి మారు పేరు,
సాహసానికి మారు పేరు, సాహసానికి మారు పేరు,
తన రాజ్య పాలనలో లెక్కలల్లో హక్కు పంచి,
లెక్కలల్లో హక్కు పంచి, లెక్కలల్లో హక్కు పంచి,
ఆ రాజులాకే ఆ రాజులాకే ఆ రాజులాకే గొప్ప నీవయ్యో మహనీయుల్లారా, సాహు మహారాజు నీవయ్యో మహనీయుల్లారా.
దండము మాదిన బంధులకు మానీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మానీయుల్లారా.
ఆ దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదోళ్ళ దండాలు మహనీయుల్లారా.
దండము మాదిన బంధులకు మానీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా.
చీయన్న కులము నుండి విరజిమ్మిన కాంతి వోలే,
విరజిమ్మిన కదివోలే, విరజిమ్మిన కదివోలే,
బోధించు సమీకరించు పోరాడమన్నాడు.
పోరాడమన్నావు, పోరాడమన్నావు,
మా భీమరావు మా భీమరావు మా భీమరావు అంబేద్కరయ్యో మహనీయుల్లారా,
మానీయుల్లారా,
శూద్రులకే సందామామయ్యో మహనీయుల్లారా.
మామయ్యో మానీయుల్లారా,
ఆ దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదోళ్ళ దండాలు మహనీయుల్లారా.
దండము మాదిన బంధులకు మానీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మానీయుల్లారా.
జై భీమ్.